కళ్ళు గీసే యాతన్నకి సెల్లు, కలుపు తీసే కూలమ్మకి సెల్లు. కళ్ళు గీసే యాతన్నకి సెల్లు, కలుపు తీసే కూలమ్మకి సెల్లు. ఆలకించండి రా రింగు టోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను. ఆలకించండి రా రింగు టోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను. వాడే తీరు మాత్రం మారితేను మన బతుకు హరిశ్చంద్ర కాటిసీను. ఆలకించండి రా రింగు టోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను. ఆలకించండి రా రింగు టోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను. కాలేజీ కని చెప్పి బయలెల్లె కుర్రోడు బస్ స్టాపులో పోజు చూడు. సెల్లు చేత పట్టుకొని స్టిల్లు కొడుతూ వాడు అమ్మాయిలెంట పడతాడు. కాలేజీ కని చెప్పి బయలెల్లె కుర్రోడు బస్ స్టాపులో పోజు చూడు. సెల్లు చేత పట్టుకొని స్టిల్లు కొడుతూ వాడు అమ్మాయిలెంట పడతాడు. మార్నింగ్ షో సినిమాకి రమ్మంటూ వాడు సెల్లున మెసేజులే పంపుతాడు. మార్నింగ్ షో సినిమాకి రమ్మంటూ వాడు సెల్లున మెసేజులే పంపుతాడు. విలువైన కాలాన్ని వెలిగించే చదువునే గంగలో కలుపుతున్నాడు. విలువైన కాలాన్ని వెలిగించే చదువునే గంగలో కలుపుతున్నాడు. వీణ్ణి నమ్మి చదివించేటి కన్నోళ్ళ ఆశల్ని గంగలో కలుపుతున్నాడు. ఆలకించండి రా రింగు టోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను. ఆలకించండి రా రింగు టోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను. అయ్యో బైకు మీద వెళ్తాడు భలే జోరుగా ఒకడు, రోడ్డు మీద స్పీడు చూడు. బైకు మీద వెళ్తాడు భలే జోరుగా ఒకడు, రోడ్డు మీద స్పీడు చూడు. దారి మధ్యలోన సెల్ ఫోను కాలొస్తే మెల్లెరక సెల్లు పెడతాడు. బైకు మీద వెళ్తాడు భలే జోరుగా ఒకడు, రోడ్డు మీద స్పీడు చూడు. దారి మధ్యలోన సెల్ ఫోను కాలొస్తే మెల్లెరక సెల్లు పెడతాడు. పక్కనే బైక్ ఆపి మాట్లాడుకోడు, సెల్ ఫోను స్విచ్ అయినా ఆపేసుకోడు. పక్కనే బైక్ ఆపి మాట్లాడుకోడు, సెల్ ఫోను స్విచ్ అయినా ఆపేసుకోడు. ఎక్సలేటర్ పెంచి ఎదురొచ్చే లారీని ప్రాణాల్ని బలిగొంటాడు. ఎక్సలేటర్ పెంచి ఎదురొచ్చే లారీని ప్రాణాల్ని బలిగొంటాడు. వీడు కట్టుకున్న దాన్ని పసుపు కుంకుమ జరిపి ముండ మోపుగా మార్చుతాడు. ఆలకించండి రా రింగు టోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను. ఆలకించండి రా రింగు టోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను.
అయ్యో చదివించితే ఉన్న మతిపోయినట్టుంది ఆడపిల్లల తీరు నేడు. అలాగని అమ్మాయిల్ని చదివించొద్దని కాదండి, అమ్మాయిల్ని చదివించే విధంగా తల్లిదండ్రులు శ్రద్ధ తీసుకొని చదివిస్తే మంచిదని చెబుతూ, అయ్యో చదివించితే ఉన్న మతిపోయినట్టుంది ఆడపిల్లల తీరు నేడు, ఆ పక్క సందుల్లోన గంటల తరబడి సెల్ ఫోనులో సోది చూడు. అయ్యో చదివించితే ఉన్న మతిపోయినట్టుంది ఆడపిల్లల తీరు నేడు, ఆ పక్క సందుల్లోన గంటల తరబడి సెల్ ఫోనులో సోది చూడు. అమ్మాయి ముసి ముసి నవ్వుల్ని చూస్తే వాలకం లవ్వులో పడ్డట్టే ఉంది. అమ్మాయి ముసి ముసి నవ్వుల్ని చూస్తే వాలకం లవ్వులో పడ్డట్టే ఉంది. తన వయసు వేడిలోన పరిసరాలను మరిసి పరువంతా తీసుకుంటుంది. తన వయసు వేడిలోన పరిసరాలను మరిసి పరువంతా తీసుకుంటుంది. తనను ప్రేమతో పెంచిన అమ్మ నాన్నలకేమో అపకీర్తి మూట గడుతుంది. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను. ఈ సెల్ ఫోను పుణ్యాన యువతరంలో నడత పెడదారి పట్టిపోతుంది. వీడియో సెల్లుతో బాతురూముల్లోన ఫోటోలనేది ఇస్తుంది. ఈ సెల్ ఫోను పుణ్యాన యువతరంలో నడత పెడదారి పట్టిపోతుంది. వీడియో సెల్లుతో బాతురూముల్లోన ఫోటోలనేది ఇస్తుంది. ఆడోళ్ళ మాన మర్యాదలు తీసి ఆత్మహత్యలకు పురుగొల్పుతుంది. ఆడోళ్ళ మాన మర్యాదలు తీసి ఆత్మహత్యలకు పురుగొల్పుతుంది. అయ్యో దూరాన్ని తగ్గించి చిటికెలో కబురంపే సాధనం రా సెల్లు ఫోను. దూరాన్ని తగ్గించి చిటికెలో కబురంపే సాధనం రా సెల్లు ఫోను. విపరీతాలకు దారి తీసేటి మనసును అదుపులో పెట్టుకుంటేను. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యమున్న సెల్ ఫోను. ఆలకించండి రా రింగుటోను, భలే సౌకర్యమున్న cell phone. Okay, thank you.